హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. జన్మ నక్షత్రాలు, వాళ్ళ భవిష్యత్తు, దోషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం జన్మించే సమయంలో సూర్యుడు ఏ నక్షత్రానికి దగ్గరలో ఉన్నాడో దాన్నే జన్మ నక్షత్రముగా జ్యోతిష్య శాస్త్రం తెలుపుతుంది. జీవన గమనంలో వచ్చే అన్ని మలుపులను దీని ఆధారంగా చెప్పగలిగే శాస్త్రమే జ్యోతిష్య శాస్త్రం. జ్యోతిష్యం ప్రకారం నక్షత్రాలకు అధిపతులుగా గ్రహాలు, ఆది దేవతలుగా దేవతలు ఉంటారు. నక్షత్రాలను దేవ, రాక్షస, మానవ గణాలుగా విభజించారు. జ్యోతిష్య శాస్త్రంలో గణాలను అనుసరించి వ్యక్తుల గుణగణాలను గణిస్తారు. అశ్విని నక్షత్రం మొదలుకొని రేవతి వరకు 27 తారల లక్షణాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. జనన సమయంలో నక్షత్రాల ఆధారంగా జన్మరాశిని నిర్ణయించి వారి లక్షణాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా అశ్విని నక్షత్రము. అశ్వని నక్షత్రము. అశ్వని నక్షత్రములో ఒకటవ పాదమందు శిశువు జన్మించిన ఎడల ఆ శిశువుకు తండ్రికి ఇద్దరికి దోషము కలదు. ఈ దోషము 3 నెలలు ఉంటుంది. ఈ దోషమునకు శాంతి మహన్యాస రుద్రాభిషేకం చేయించుకోవాలి. నక్షత్ర నవగ్రహ జపము చేయాలి. దానము చేయాలి. సువర్ణ దానము చేయాలి. ఈ నక్షత్రములో రెండవ పాదం, మూడవ పాదం, నాలుగవ పాదములకు దోషము లేదు. అయినను నక్షత్రము దోషము అయినందున సామాన్య శాంతిని చేయవలెను. అయ్యవారు అనగా వేద బ్రాహ్మణులు మంత్రాలు చదువుతుండగా శిశువు యొక్క ముఖమును తండ్రి నూనెలో చూడటం. అశ్విని నక్షత్రం యందు పుట్టిన పురుషుడు ధనవంతుడు, సౌందర్యవంతుడు, శౌర్యవంతుడు, అధికమైన వినయము బుద్ధి కలవాడు, సమర్థుడు, కీర్తి, సుఖము, గొప్ప శరీరము కలవాడు అగును. అశ్విని నక్షత్రమున పుట్టిన స్త్రీ వ్యవహారములయందు నేర్పు కలదిగా ఉంటుంది. బలవంతురాలు అగును. కొంచెం అహంకారం కలదిగా ఉంటుంది. భరణీ నక్షత్రం. భరణీ నక్షత్రములో ఒకటవ పాదము, రెండవ పాదము, నాలుగవ పాదములతో జన్మించిన వారికి దోషము లేదు. మూడవ పాదములో పుత్రుడు జన్మించిన ఎడల ఆ శిశువుకు తండ్రికి దోషము. అలాగే కూతురు పుట్టినట్లయితే ఆ పుట్టిన ఆడ శిశువుకు తల్లికి దోషము. ఈ దోషం 27 రోజులు ఉంటుంది. ఈ దోష శాంతికి శివాలయంలో హోమం చేయించుకోవాలి. అలాగే నక్షత్ర నవగ్రహ జపములు, దానములు చేయించవలెను. ఈ నక్షత్రములో ఒకటవ పాదం, రెండవ పాదం, నాలుగవ పాదంలో జన్మించిన వారికి దోషం లేకపోయినా నక్షత్రము దోషము అయినందున సామాన్య శాంతి చేయించుకోవలసి ఉంటుంది.
అంటే శిశువు యొక్క ముఖమును మంత్రములతో నూనెలో తండ్రి చూడటం. భరణీ నక్షత్రంలో పుట్టిన పురుషుడు విద్వాంసుడు, ఆరోగ్యవంతుడు, బుద్ధిమంతుడు, యథార్థము అనగా చూసింది చూసినట్లు నిజాలు మాట్లాడేవాడు. అలాగే దృఢమైన శరీరం కలవాడు అగును. భరణీ నక్షత్రంలో పుట్టిన స్త్రీ వివాహానికి ముందు గాని వివాహం తరువాత గాని ఎప్పుడైనను రాజభోగాలు అనుభవిస్తూ తన జీవితాంతం అలాగే కొనసాగుతుంది. ఈమె హాస్యముగా మాట్లాడు స్వభావం కలది. తల్లిదండ్రులను పెద్దలను ఎంతో గౌరవంగా చూస్తుంది. కృతికా నక్షత్రం. కృతికా నక్షత్రములో మొదటి పాదం, రెండవ పాదం, నాలుగవ పాదంలో జన్మించిన వారికి దోషం లేదు. మూడవ పాదంలో పురుషుడు గనక జన్మించినట్లయితే ఆ శిశువుకు తండ్రికిని దోషం. స్త్రీ గనక జన్మించినట్లయితే ఆ శిశువుకు తల్లికి దోషము కలుగును. ఈ దోషశాంతికి మహన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపములు, దానములు చేయించవలెను. ఈ నక్షత్రములో 1, 2, 4 పాదములలో జన్మించిన వారికి సామాన్య శాంతిని చేయవలెను. అంటే శిశువు యొక్క ముఖమును మంత్రములతో నూనెలో తండ్రి చూడవలెను. కృతికా నక్షత్రములో జన్మించిన పురుషుడు గంభీరముగా నుండును. న్యాయశాస్త్రమును ఎరిగినవాడు, ప్రజాపాలకుడు, సమర్థుడు, అభిమానము కలవాడు అగును. కృతికా నక్షత్రంలో పుట్టిన స్త్రీ కీర్తివంతురాలు, తేజోవతి, కోపము కొంచెం అధికముగా ఉంటది. అలాగే దృఢమైన శరీరం కలదిగా ఉంటుంది. రోహిణీ నక్షత్రము. రోహిణీ నక్షత్రము మొదటి పాదంలో శిశువు జన్మించిన తల్లికి మేనమామలకు దోషము. రెండవ పాదంలో జన్మించిన తల్లికి తండ్రికి మేనమామలకు దోషము. మూడవ పాదంలో జన్మించిన తల్లికి మేనమామలకు దోషము. నాలుగవ పాదంలో జన్మించిన ఎడల మేనమామలకు దోషము కలుగును. అందువలన ఈ నక్షత్రములో ఏ పాదంలో జన్మించినను కూడా దోషము కలదు. ఈ దోష నివారణకు మహన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపములు, దానములు, సువర్ణదానము చేయించవలెను. రోహిణీ నక్షత్రంలో జన్మించిన పురుషుడు మంచి రూపము కలవాడు, స్థిరమైన బుద్ధి కలవాడు, అభిమానము కలవాడు, సౌఖ్యము అనుభవించువాడు, సమర్థుడు, తేజస్సు కలవాడు, రతిప్రియుడు, భోగిమయును. రోహిణీ నక్షత్రములో పుట్టిన స్త్రీ పుత్రులు పుత్రికలు కలదిగా ఉంటుంది, రూపవంతురాలు అవుతుంది, కీర్తి ప్రతిష్టలు కలదిగా ఉంటుంది, దీర్ఘాయుర్దాయము కలదిగా ఉంటుంది. మృగశిర నక్షత్రము.
మృగశిర నక్షత్రములో ఏ పాదములో జన్మించినను దోషము లేదు, అంతా శుభప్రదము. మృగశిర నక్షత్రములో పుట్టిన పురుషుడు ధనవంతుడు, ఉత్సాహవంతుడు, శత్రువులను జయించువాడు, పెద్ద పెద్ద కార్యములను సాధించువాడు, పరిశుద్ధుడు, వేదములను ఎరిగినవాడు అగును. మృగశిర నక్షత్రములో పుట్టిన స్త్రీ సౌందర్యము కలది, సంతానము కలది, గౌరవ ప్రతిష్టలు కలది, ధర్మకార్యములు చేయునది, పుత్ర సంతానమును కలిగి ఉంటుంది. ఆర్ద్ర నక్షత్రము. ఆర్ద్ర నక్షత్రములో ఏ పాదంలో జన్మించినను దోషము లేదు, అంతా శుభప్రదము. ఆర్ద్ర నక్షత్రములో పుట్టిన పురుషుడు శౌర్యవంతుడు, క్రయ విక్రయములయందు సమర్థుడు, చేసిన మేలు మరచువాడు, క్రూర కార్యములు చేయువాడు, చింతలేనివాడు అగును. ఆర్ద్ర నక్షత్రమున పుట్టిన స్త్రీ కలహప్రియురాలు, పాపకార్యములు చేయుటకు వెనుకాడనిది అగును. పునర్వసు నక్షత్రము. పునర్వసు నక్షత్రములో ఏ పాదమందు జన్మించినను దోషము లేదు, అంతా శుభప్రదము. పునర్వసు నక్షత్రంలో జన్మించిన పురుషుడు మహా గొప్ప సౌందర్యవంతుడు, పరస్త్రీల యొక్క కార్యములు చేసి పెట్టుటయందు నేర్పు కలవాడు, శ్రమజీవి, అల్పసంతోషి, తొందరగా నడుచువాడు అగును. పునర్వసు నక్షత్రమున పుట్టిన స్త్రీ శాంత స్వభావము కలది, బంధువుల యందు ఎక్కువ ప్రేమ చూపునది, ఓర్పు కలది, ధర్మ కార్యములు చేయునది, ధనవంతురాలు గుణవంతురాలు అగును. పుష్యమి నక్షత్రము. పుష్యమి నక్షత్రములో మొదటి పాదములో పుత్రిక పుత్రులు జన్మించిన ఎడల మేనమామకు దోషము కలదు. 2, 3 పాదములలో పుత్రిక పుత్రులు జన్మించిన తల్లిదండ్రులకు దోషము. ఈ దోషశాంతికి మహన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపములు, దానములు, గంధపు చెక్క దానము చేయించవలెను. నాలుగవ పాదములో జన్మించిన వారికి దోషము లేదు. అయినను నక్షత్రము దోషమైనందున సామాన్య శాంతిని చేయించవలెను. అనగా వేద పండితులు మంత్రాలు చదువుతున్నప్పుడు తండ్రి పుట్టిన శిశువు యొక్క ముఖమును నూనెలో చూడటం అన్నమాట. పుష్యమి నక్షత్రములో పుట్టిన పురుషుడు బలవంతుడు, మిక్కిలి కామము కలవాడు, స్థిరబుద్ధి కలవాడు, పరిశుద్ధుడు, విద్యలయందు సమర్థుడు, ధైర్యము చాలనివాడు అగును. పుష్యమి నక్షత్రములో పుట్టిన స్త్రీ రూపవతి, ధార్మికురాలు, దేవ బ్రాహ్మణ భక్తి కలది, ఐశ్వర్యవంతురాలు, అదృష్టవంతురాలు అగును.
ఆశ్లేష నక్షత్రము. ఆశ్లేష నక్షత్రము మొదటి పాదములో పుత్రుడు జన్మించినను పుత్రిక జన్మించినను దోషము లేదు, శుభప్రదము. రెండవ పాదములో పుత్రుడు జన్మించినను పుత్రిక జన్మించినను తండ్రికి దోషము. మూడవ పాదములో పుత్రుడు జన్మించినను పుత్రిక జన్మించినను తల్లికి దోషము. నాలుగవ పాదములో పుత్రుడు జన్మించినను పుత్రిక జన్మించినను తండ్రికిని ఆ శిశువుకు ఇద్దరికీ దోషము. ఈ నక్షత్రములో మొదటి పాదములో జననమైన వారికి సామాన్య శాంతి అనగా శిశువు యొక్క ముఖమును మంత్రములతో నూనెలో తండ్రి చూడటం. 2, 3, 4 పాదములలో పుట్టిన వారికి మహన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపములు, దానములు, సువర్ణదానము చేయించవలెను. ఆశ్లేష నక్షత్రములో పుట్టిన పురుషుడు సౌందర్యవంతుడు, మంచి సౌభాగ్యము కలవాడు, క్రూరుడు, పరస్త్రీల యందు ఆసక్తి కలవాడు, రహస్యముగా రతులు చేయువాడు, చక్కగా మాటలు చెప్పేవాడు, వ్యసనములకు లోబడువాడు అగును. ఆశ్లేష నక్షత్రమున పుట్టిన స్త్రీ మరీ ఎక్కువగా మాట్లాడును, కలహప్రియురాలు, క్రూర స్వభావము కలదిగా ఉండును. మకా నక్షత్రము. మకా నక్షత్రములో మొదటి పాదములో పుత్రిక పుత్రులు జన్మించిన ఎడల ఆ శిశువుకు తండ్రికిని దోషము. రెండవ పాదంలో జన్మించిన వారికి దోషము లేదు. మూడవ పాదంలో పుత్రుడు జన్మించిన ఎడల తండ్రికి, పుత్రిక జన్మించిన ఎడల తల్లికి దోషము కలదు. నాలుగవ పాదములో జన్మించిన వారికి దోషము లేదు. మకా నక్షత్రములో మొదటి పాదములో జన్మించిన వారికి మహన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపములు, దానములు, సువర్ణదానము చేయించవలెను. రెండవ పాదము నాలుగవ పాదంలో జన్మించిన వారికి సామాన్య శాంతి అనగా శిశువు యొక్క ముఖమును మంత్రములతో నూనెలో తండ్రి చూడటమన్నమాట. మకా నక్షత్రమున పుట్టిన పురుషుడు క్రూరుడు కలవాడు, కోపము ఎక్కువగా ఉండును, పై పై మాటలు మాట్లాడుతూ ఉండేవాడు అగును. దేవతలను గురువులను పూజించువాడు, మిక్కిలి తేజోవంతుడు అగును. వాదించుటయందు సమర్థుడు కలవాడు. మకా నక్షత్రంలో పుట్టిన స్త్రీ గౌరవనీయురాలు, ధనవంతురాలు, దేవతా భక్తి కలదిగా సుఖశాంతులతో వర్ధిల్లుతూ ఉంటుంది. పూర్వ ఫాల్గుని. పూర్వ ఫాల్గుని నక్షత్రములో ఏ పాదమందు ఏ శిశువు జన్మించినను సామాన్య దోషము. ఈ దోష శాంతికి సామాన్య శాంతిని చేయుట మంచిది. అనగా శిశువు యొక్క ముఖమును మంత్రములతో నూనెలో తండ్రి చూస్తే సరిపోతుంది.
పూర్వ ఫాల్గుని నక్షత్రములో పుట్టిన పురుషుడు ధనవంతుడు, ధర్మాత్ముడు, కార్య విచారణ నెరిగినవాడు, సత్పురుషుడు, నృత్యశాస్త్రములో సమర్థుడు కలవాడు అగును. పూర్వ ఫాల్గుని నక్షత్రమున పుట్టిన స్త్రీ ఉత్తమమైన సంతానము కలదిగా ధనవంతురాలు, శత్రుజయమును పొందినది అగును. ఉత్తర ఫల్గుని నక్షత్రము. ఉత్తర ఫల్గుని నక్షత్రములో మొదటి పాదములో పుత్రికా పుత్రులు జన్మించిన ఎడల తల్లిదండ్రులకు దోషము. నాలుగవ పాదములో పుత్రికా పుత్రులు జన్మించిన ఎడల సోదరులకు దోషము కలుగును. ఈ దోషశాంతికి మహన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపములు, దానములు, తిలపాత్ర దానము చేయవలెను. ఈ నక్షత్రములో 2, 3 పాదములలో జన్మించిన వారికి సామాన్య శాంతిని చేయించవలెను. శిశువు యొక్క ముఖమును మంత్రములతో నూనెలో తండ్రి చూడటం అన్నమాట. ఉత్తర ఫల్గుని నక్షత్రంలో జన్మించిన పురుషుడు శత్రువులను జయించువాడు, ఐశ్వర్యవంతుడు, సుఖభోగాదులను అనుభవించువాడు, స్త్రీలయందు మిక్కిలి ప్రేమ గలవాడు, యథార్థము చెప్పువాడు, పండితుడు అగును. ఉత్తర ఫల్గుని నక్షత్రమున పుట్టిన స్త్రీ స్థిరమైన మనస్సు కలది, గృహకృత్యముల యందు నేర్పు కలది, గుణవంతురాలు, ధనవంతురాలు అగును. హస్తా నక్షత్రము. హస్తా నక్షత్రములో మొదటి పాదము, రెండవ పాదము, నాలుగవ పాదములో జన్మించిన వారికి దోషము లేదు. మూడవ పాదములో పుత్రుడు జన్మించిన తండ్రికి, పుత్రిక జన్మించిన తల్లికి సామాన్య దోషము కలదు. ఈ దోషమునకు సామాన్య శాంతి చేయిస్తే సరిపోతుంది. అంటే శిశువు యొక్క ముఖమును మంత్రములతో నూనెలో తండ్రి చూస్తే సరిపోతుంది. హస్త నక్షత్రములో జన్మించిన పురుషుడు విద్వాంసుడు, ధనవంతుడు, పరోపకారి, అందమైన వాడు, చొరవ ధైర్యము కలవాడు అగును. హస్త నక్షత్రములో పుట్టిన స్త్రీ గౌరవవంతురాలు, ఐశ్వర్యము కలది అగును. గురుదేవత భక్తి కలది, సౌందర్యవంతురాలు, మంచి గుణవంతురాలు అగును. చిత్తా నక్షత్రము. చిత్తా నక్షత్రము మొదటి పాదములో పుత్రికా పుత్రులు జన్మించిన ఎడల తండ్రికిని, రెండవ పాదములో పుత్రికా పుత్రులు జన్మించిన తల్లికిని, మూడవ పాదములో పుత్రికా పుత్రులు జన్మించిన ఎడల సోదరులకు దోషము. ఈ దోషములకు మహన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపములు, దానములు, వస్త్రదానము, సువర్ణముతో మేక రూపమును చేయించిన ప్రతిమను దానము చేయవలెను. నాలుగవ పాదములో జన్మించిన వారికి సామాన్య శాంతిని చేయించవలెను. అనగా శిశువు యొక్క ముఖమును మంత్రములతో నూనెలో తండ్రి చూచుటయని తెలియజేయవలెను. చిత్తా నక్షత్రములో పుట్టిన పురుషుడు చిత్రవర్ణములు గల వస్త్రములను ధరించువాడు, సంచార జీవితము కలవాడు, ధనవంతుడు, భోగభాగ్యములను అనుభవించు కలవాడు. చిత్తా నక్షత్రమునందు పుట్టిన స్త్రీ రూపవతి, ఆభరణాలను ధరించునది, తల్లిదండ్రుల ఆదరణను పొందునది, సౌఖ్యములను అనుభవించునది అగును. స్వాతి నక్షత్రము. స్వాతి నక్షత్రములో ఏ పాదమునందు జన్మించినను దోషము లేదు, శుభప్రదము. స్వాతి నక్షత్రములో పుట్టిన పురుషుడు ధర్మాత్ముడు, సత్యము పలుకువాడు, వ్యాపారమునందు నేర్పు కలవాడు, విద్యావంతుడు, శూరుడు, ధైర్యము కలవాడు అగును. స్వాతి నక్షత్రములో పుట్టిన స్త్రీ కీర్తి ప్రతిష్టలు కలది, సత్యము పలుకునది, సత్సంతానము కలది, శత్రువులను జయించునది, నేర్పు కలది అగును. విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రములో ఏ పాదములో జన్మించినను సామాన్య దోషము కలదు కనుక సామాన్య శాంతిని చేయించుకోవటం మంచిది. అనగా శిశువు యొక్క ముఖమును మంత్రములతో నూనెలో తండ్రి చూచుట అని తెలియజేయవలెను. విశాఖ నక్షత్రములో పుట్టిన పురుషుడు సూక్ష్మబుద్ధి కలవాడు, అసూయాపరుడు అగును. ఇంద్రియములను జయించువాడు, ధనవంతుడు, దయకలవాడు అగును. విశాఖ నక్షత్రములో పుట్టిన స్త్రీ సుకుమారమైన శరీరము కలది, మిత్రులయందు ఆదరాభిమానములు కలది, విశేషముగా తీర్థయాత్రలు చేయునది, ధనవంతురాలు, బంధు ప్రేమ కలది అగును. అనురాధ నక్షత్రము. అనురాధ నక్షత్రములో ఏ పాదములో జన్మించినను దోషము లేదు, శుభప్రదము. అనురాధ నక్షత్రములో పుట్టిన పురుషుడు సూర్యుడు, పరదేశముల యందు నివసించువాడు, రాజ్య కార్యముల యందు ఆసక్తి కలవాడు, సౌందర్యవంతుడు, స్త్రీల యందు ప్రేమ గలవాడు అగును. అనురాధ నక్షత్రములో పుట్టిన స్త్రీ యోగ్యులైన స్నేహితులు గలది, ప్రసన్నమైన రూపము కలది, గర్వము లేనిది, ప్రతిభ కలది, ధనవంతురాలు, ఆభరణములను ధరించునది అగును. జ్యేష్ఠ నక్షత్రము. జ్యేష్ఠ నక్షత్రములో ఏ పాదంలో పుత్రికా పుత్రులు జన్మించినను దోషమైతే కలదు. ఈ దోషశాంతికి మహన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపములు, దానములు, బంగారంతో చేయబడిన గోవు ప్రతిమను దానము ఇచ్చుట చేయవలెను. జ్యేష్ఠ నక్షత్రములో పుట్టిన పురుషుడు ధనవంతుడు, శ్రమలకు నోర్చుకొనువాడు, అసత్యమును పలుకుటకు భయపడువాడు, కామాధిక్యత కలవాడు, జాగ్రత్తగా మాట్లాడే వ్యక్తిత్వం కలిగినవాడు. జ్యేష్ఠ నక్షత్రములో పుట్టిన స్త్రీ చక్కగా మాట్లాడునది, పెద్దలను గౌరవించునది, భాగ్యవంతురాలు, సోదరులయందు పుత్రులయందు అధిక ప్రేమ కలది, మిక్కిలి కోపము కలది అగును.
మూలా నక్షత్రం. మూలా నక్షత్రంలో మొదటి పాదములో పుత్రుడు జన్మించిన ఎడల తండ్రికి దోషము, పుత్రిక జన్మించిన ఎడల పశువులకు హాని కలుగును. రెండవ పాదంలో పుత్రుడు జన్మించిన ఎడల తల్లికి దోషము, పుత్రిక జన్మించిన ఎడల సామాన్య సౌఖ్యము. మూడవ పాదంలో పుత్రుడు జన్మించిన ఎడల ధన నష్టము కలిగించును, పుత్రిక జన్మించిన ఎడల పితృపక్షమునకు హాని కలిగించును. నాలుగవ పాదములో పుత్రుడు జన్మించిన ఎడల సామాన్య దోషము, పుత్రిక జన్మించిన ఎడల మాతృపక్షమునకు హాని కలిగించును. ఈ నక్షత్రములో పుత్రికా పుత్రులు ఏ పాదములో జన్మించినను హోమశాంతి, మహన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపములు చేయవలెను. బంగారముతో దున్నపోతు ప్రతిమను దానము చేయించవలెను. మూలా నక్షత్రములో పుట్టిన పురుషుడు ధనవంతుడు, సౌఖ్యములను అనుభవించువాడు, ధర్మములను తెలిసినవాడు, బంధువులను పోషించువాడు, అభిమానవంతుడు అగును. మూలా నక్షత్రములో పుట్టిన స్త్రీ స్వల్ప సౌఖ్యము కలది, విద్య ధనములయందు ఆసక్తి లేనిది అగును. పూర్వాషాఢ నక్షత్రము. పూర్వాషాఢ నక్షత్రములో మొదటి పాదము, రెండవ పాదము, నాలుగవ పాదములో పుత్రికా పుత్రులు జన్మించిన ఎడల స్వల్ప దోషము కలదు. కనుక సామాన్య శాంతిని చేయిస్తే సరిపోతుంది. శిశువు యొక్క ముఖమును మంత్రములతో నూనెలో తండ్రి చూస్తే సరిపోతుంది. పూర్వాషాఢ నక్షత్రములో మూడవ పాదములో పుత్రుడు జన్మించిన ఎడల తండ్రికిని, పుత్రిక జన్మించిన ఎడల తల్లికిని దోషము కలదు. ఈ దోషమునకు హోమశాంతి, రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపములు, దానములు చేయించవలెను. పూర్వాషాఢ నక్షత్రములో జన్మించిన పురుషుడు వినయవంతుడు, ప్రసన్నమైన ముఖము కలవాడు, దానపరుడు, అభిమానవంతుడు, గో సంరక్షకుడు అగును. పూర్వాషాఢ నక్షత్రమున పుట్టిన స్త్రీ బంధువులను ఆదరించునది, బలవంతురాలు, ఆరోగ్యవంతురాలు, విశాల నేత్రములు కలది, మంచి శీలము కలది అగును. ఉత్తరాషాఢ నక్షత్రము. ఉత్తరాషాఢ నక్షత్రములో ఏ పాదములో పుత్రిక పుత్రులు జన్మించినను దోషము లేదు, శుభప్రదము. ఉత్తరాషాఢ నక్షత్రములో జన్మించిన పురుషుడు ధార్మికుడు, విశ్వాసపాత్రుడు, శూరుడు, పుత్ర సంతానము కలవాడు, సౌందర్యవంతుడు, గుణవంతురాలైన భార్య కలవాడు అగును. ఉత్తరాషాఢ నక్షత్రములో పుట్టిన స్త్రీ ధనవంతురాలు, భోగభాగ్యములను అనుభవించునది, ఇతరుల హృదయమును సులభంగా గ్రహించునది, భర్త ప్రేమను పొందునది అగును. శ్రవణ నక్షత్రములో పుత్రికాపుత్రులు జన్మించిన ఎడల దోషము లేదు, శుభప్రదము.
శ్రవణ నక్షత్రములో పుట్టిన పురుషుడు పండితుడు, ఔదార్యవంతుడు, ధైర్యవంతుడు, వాదోపవాదములలో జయము పొందువాడు, ధర్మాత్ముడు అగును. శ్రవణ నక్షత్రములో పుట్టిన స్త్రీ బుద్ధిమంతురాలు, దాన ధర్మములు చేయునది అగును. ధనిష్టా నక్షత్రము. ధనిష్టా నక్షత్రములో పుత్రికాపుత్రులు పుట్టిన దోషము లేదు, శుభప్రదము. ధనిష్టా నక్షత్రములో పుట్టిన పురుషుడు క్రూరుడు, వ్యసనములకు లోబడుడు, క్షయరోగమును పొందువాడు, రహస్యముగా అపరాధములు చేయువాడు, పరస్త్రీ సాంగిత్యము గలవాడు అగును. ధనిష్టా నక్షత్రములో పుట్టిన స్త్రీ ధనవంతురాలు, పురాణముల యందు ఆసక్తి కలదిగా ధార్మికురాలు అగును. శతభిష నక్షత్రము. శతభిష నక్షత్రములో పుత్రికా పుత్రులు జన్మించిన దోషము లేదు, శుభప్రదము. శతభిష నక్షత్రములో పుట్టిన పురుషుడు కపటము కలవాడు, దుష్టుడు, సౌందర్యవంతుడు, భార్య యందు ప్రేమ కలవాడగును. శతభిష నక్షత్రములో పుట్టిన స్త్రీ దాన ధర్మములు చేయునది, దైవభక్తి కలది, నేర్పు కలది, ధనవంతురాలు, సంతానవంతురాలు అగును. పూర్వాభాద్ర నక్షత్రము. పూర్వాభాద్ర నక్షత్రములో ఏ పాదములో పుత్రికాపుత్రులు జన్మించిన ఎడల సామాన్య దోషము కలదు. సామాన్య శాంతి చేయిస్తే సరిపోతుంది. శిశువు ముఖమును మంత్రములతో నూనెలో తండ్రి చూస్తే సరిపోతుంది. పూర్వాభాద్ర నక్షత్రములో పుట్టిన పురుషుడు వ్యసనములు కలవాడు, స్త్రీలోలుడు, రహస్యమైన అపరాధములు చేయువాడు, పరులను నిందించువాడు, అధర్మ కార్యములు చేయువాడు, శౌర్యము కలవాడు అగును. పూర్వభాద్ర నక్షత్రములో జన్మించిన స్త్రీ ధనవంతురాలు, దైవభక్తి ఉంటది, పెద్దలను గౌరవించునది, అదృష్టవంతమైన సంతానము కలది, విద్య వినయములు కలదిగా ఉండును. ఉత్తరాభాద్ర నక్షత్రము. ఉత్తరాభాద్ర నక్షత్రములో ఏ పాదములో పుత్రికాపుత్రులు జన్మించినను దోషము లేదు, శుభప్రదము. ఉత్తరాభాద్ర నక్షత్రములో పుట్టిన పురుషుడు సంతానము ధనము కలవాడు, ధర్మకార్యములు చేయువాడు, శత్రువులను జయించువాడు, చక్కగా మాట్లాడువాడు అగును. ఉత్తరాభాద్ర నక్షత్రములో పుట్టిన స్త్రీ శాంతము, సహనము, ఓర్పు కలది, ధనవంతురాలు, సత్సంతానము కలది, గౌరవనీయురాలు అగును. రేవతి నక్షత్రము. రేవతి నక్షత్రములో మొదటి పాదము, రెండవ పాదము, మూడవ పాదము పుత్రికా పుత్రులు కలిగిన ఎడల దోషము లేదు, శుభప్రదము. నాలుగవ పాదములో పుత్రుడు జన్మించిన తండ్రికిని శిశువుకు ఇద్దరికి దోషము కలదు. పుత్రిక జన్మించిన తల్లికి శిశువుకు ఇద్దరికి దోషము కలదు. కనుక ఈ దోషమునకు హోమశాంతి, రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ దానములు, జపములు చేయించవలెను. 1, 2, 3 పాదములలో పుట్టిన వారికి సామాన్య శాంతి చేయించవలెను. శిశువు ముఖమును మంత్రములతో నూనెలో తండ్రి చూస్తే సరిపోతుంది.
రేవతి నక్షత్రములో పుట్టిన పురుషుడు ధనవంతుడు, కీర్తివంతుడు, సౌందర్యవంతుడు, పండితుడు, ధైర్య శౌర్యములు కలవాడు. రేవతి నక్షత్రములో పుట్టిన స్త్రీ శరీర సౌష్టి కలది, ఆచారవంతురాలు, ధనవంతురాలు, గుణవంతురాలు, దైవ పూజలు కలదిగా ఉంటుంది, చురుకైనది, సౌందర్యవంతమైనది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.